December నాలుగున సంధ్యా థియేటర్ దగ్గర ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది? మన దగ్గర అల్లు అర్జున్ ఫ్యాన్ ఉన్నారు, ఆయన చెప్తారు అసలు సంధ్యా థియేటర్ దగ్గర ఆ రోజు ఏం జరిగింది. బ్రో, ఏం జరిగింది ఆ రోజు ఎగ్జాక్ట్లీ అల్లు అర్జున్ వచ్చిన తర్వాత?
ఆయన వచ్చిన తర్వాత ఆయన వస్తుంటే కారు నుంచి బయటకు వచ్చి అందరికీ హాయ్ చెప్తాం హాయ్ చెప్పుకుంటూ వస్తున్నాడు. వచ్చే టైంలో ఆయన జస్ట్ బాన్స అంటే పోలీసు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏం చేస్తున్నారు అంటే పబ్లిక్ వారు అరవడం వల్ల ఇక వాళ్ళు అటు ఇటు తప్పడం అంటే ఏమంటారు పక్కకు జరుపుతారు అందరినీ, నెట్టేసులు అటు ఇటు పోలీసు వాళ్ళు నెట్టేసులు. అప్పుడే బాన్సలు గేట్ కాడికి వచ్చిళ్ళు. అల్లు అర్జున్ లోపలికి ఎంటర్ అయ్యే టైంలో జస్ట్ గేట్ తీయగానే ఫ్యాన్స్ అనే వాళ్ళు చాలామంది లోపలికి దొబ్బేసి గేట్లు మొత్తం బయటికి ఎటు ఎటు అటు అయిపోయినాయి. అల్లు అర్జున్ తీసుకోవడానికి బాన్సర్స్ వచ్చారు. వాళ్ళ దాంట్లో ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ ఉన్నారు, కొంతమంది పబ్లిక్ చాలామంది ఉన్నారు. ఆయన మీదకి వచ్చే టైంలో ఏమంటే పోలీసు వాళ్ళు కూడా కొంచెం లాఠీ చార్జెస్ చేయడం లాంటిది, బాన్సర్లు కూడా కొంచెం ఆయనను ఒక ఇరవై ముప్పై మంది టాటో పది మంది ఇటో పది మంది నిలబడ్డారు, ఆయన తీసుకోవేయడం చేసిళ్ళు.
ఓకే, సో ఇది ఓవరాల్గా ఎవరిది తప్పు అంటారు బ్రో దీంట్లో ఈ ఇష్యూలో? బౌన్సర్లు తప్ప లేకపోతే అల్లు అర్జున్ అలా ఊరేగించడం తప్ప ఏంటి, ఎవరు తప్పు అంటారు?
ఊరేగడం అంటే ఆయన ఊరేగడం అలాంటిది ఏం లేదు. ఆయనకు ఫ్యాన్స్ అట్లా చాలామంది బయట కనబడారు, ఫ్యాన్స్ లేక ఆయన బయటకు వచ్చి ఆయన చూపించిండు, చేయి చూపించుకుంటూ వెళ్ళిండు లోపలికి. కానీ ఆయన కావాలని చేయలేదు కదా. ఆయన ఏంటంటే సినిమా మూవీ చూడాలి, ఎందుకంటే ఆయన మూడు సంవత్సరాల నుంచి ఆయన తీస్తుండు కాబట్టి సినిమా ఆయనకు కూడా ఉంటుంది కదా కొంచెం సినిమా చూడాలి అని ఉంటుంది. మూడు సంవత్సరాల తర్వాత ఫ్యాన్స్ ఆయన కూడా ఎంజాయ్మెంట్ చేయాలని ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా.
అయితే దీని తర్వాత అసలు అందరూ ఎదురు నేర్చుకున్న లెసన్ ఏంటన్నా అంటే, ఇప్పుడు ఒక బెనిఫిట్ షో అలాంటివి జరిగినప్పుడు ఫ్యామిలీతో ఇంకా రాకూడదా, ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే వెళ్ళాలా అనేది ఏంటి మీ మీ అభిప్రాయం ఏంటి?
రాకూ రాకూడదంటే రావచ్చు, అట్లేం లేదు. కానీ ఏంటంటే వీళ్ళు ఎట్లా అంటే కొంచెం ఈసారి పుష్ప వన్ కంటే పుష్ప టూ చాలా పబ్లిక్ ఎక్కువ ఎక్కువ రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే శంకర్ దాదా జిందాబాద్ కూడా నేను అల్లు అర్జున్ వచ్చే టైంలో ఉన్నాను. మన పవన్ కళ్యాణ్ సినిమా కూడా చాలాసార్లు వచ్చారు. ప్రతిసారి సంధ్య థియేటర్కి వస్తాడు ఆయన. చాలాసార్లు నేను చూసాను, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఏంటంటే కాబట్టి ఎన్నో ఉంటాయి కాబట్టి చాలాసార్లు చూసినాను. ఆయన ప్రతిసారి మూవీకి వాళ్ళ ఇంట్లో ఇంట్లో మూవీకి అన్నిటికీ వస్తూ ఉంటాడు.
అన్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు కాబట్టి అంటున్నాను అంటున్నారు, అసలు పేరు మర్చిపోవడం అంతే ఎలా చూస్తారన్న యాజ్ తెలంగాణ సిటిజన్గా మీరు?
అంటే ఇప్పుడు దీంట్లోకి వాళ్ళను లాగడం బాగోదు కదా. ఇది వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇది మూవీ, అది ఏమంటారు అది బాగోదు అలా
అన్న, సినిమాలో కూడా ఓ సీన్లో ఇట్లా పోలీసులు స్విమ్మింగ్ పూల్లో ఉంటే అక్కడ వెళ్ళి పిస్ చేయడం అంతా కూడా బాగాలేదు, అందుకనే కూడా పోలీసులు హర్ట్ అయ్యారు అని అంటున్నారు, అది ఎంతవరకు
అలాంటిది. అది ఇది సినిమా, అది అదంతా వాళ్ళు ఏదో కావాలని అలా మాట్లాడుతున్నారు. కానీ ఇది ఏంటంటే అది మూవీ, మూవీకి దానికి సంబంధం లేదు అసలు.
మూవీ సంబంధం లేదు. ఓకే,
అది ఏదో కావాలని ఒకదాని తర్వాత ఒకటి అది కావాలని చేస్తుంది తప్ప ఇదంతా ఇప్పుడు నాకు తెలిసి అల్లు అర్జున్ కూడా తప్పేం లేదు ఆయనది. ఆయన కా ఆయన కూడా ఇప్పుడు బాధపడుతూ అనుభవిస్తుండు కదా, ఇదంతా తిరగాలని ఆయనకి ఏమైనా ఉంటుందా ఇప్పుడు?
సో ఓవరాల్గా అవునా,
ఎందుకంటే మూవీ రిలీజ్ అయ్యి ఇప్పుడు రెండు వారాలు అవుతుంది, ఆయన కూడా కొంచెం ఫ్యామిలీతో ఉంటే ఇంట్లో ఉండాలి, కొంచెం రిలీఫ్ తీసుకోవాలి ఆయనకు కూడా ఉంటుంది. ఇలా తిరగాలని ఆయనకు ఉంటుంది అట్లా. ఆయన కా ఆవిడ చేస్తున్నారు అదే ఉంటారు ఎవరో ఒకరు ఏదో రాయేసేటోళ్ళు ఉంటారు, ఒకడు రాయేస్తే దాని పక్కన పోయి ఇంకోటి రాయేద్దామని చూస్తాడు.
మరో పక్కన ఇంటిపై దాడి చేస్తున్నారు, అంత ఎలా చూస్తారన్న? సో సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్ వదిలేసి ఏపీ వెళ్ళిపోతామని కొంతమంది అంటున్నారు, అసలు జరిగే పనేనా?
ఏ నాకు అర్థం కాలేదు.
సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లో ఇట్లా టార్గెట్ చేస్తుంది గవర్నమెంట్ పోలీసులు అని చెప్పి ఏపీకి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతామని చెప్పి ఒక చర్చ నడుస్తుంది, అది సాధ్యపడే విషయమేనా?
అది ఏంటంటే అంటారు ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు అట్లా అలా అంటారు, తర్వాత అదంతా కామన్ అయిపోద్ది. అది అది ఏంటంటే మా ఒకటి ఒకటి ఇప్పుడు ఒకరు ఇంకో మాట మాట్లాడతారు, వాళ్ళు వెనక ఇంకోటి మాట్లాడతారు. ఏంటంటే ఈ పబ్లిక్ని డిస్టర్బ్ చేయడము, వాళ్ళని డిస్టర్బ్ చేయడం తప్ప ఏం లేదు.
ఆయన ఆ రోజు డిసెంబర్ నాలుగున మీరు సంధ్యా థియేటర్ దగ్గరే ఉన్నారు. ఎగ్జాక్ట్లీ అల్లు అర్జున్ అలా రూఫ్ టాప్ ఎక్కి రావడం అదంతా మీరు చూసుంటారు. ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది అప్పుడు?
నేను రూఫ్ టాప్ ఎక్కి చూడడం, క్రిస్టల్ అనే రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ నుంచి రూఫ్ టాప్ ఎక్కి రావడం జరిగింది. అంటే ఆ రెస్టారెంట్ ముంగట. కానీ అందరు ఏంటంటే లైక్ ఆయన వచ్చిన కాడికి వెళ్ళి మీదికి వెళ్ళి నించొని వచ్చిండు అది అని మాట్లాడండి. బట్ that అది ఫాల్స్ ఎలిగేషన్ అవన్నీ. ఎందుకంటే క్రిస్టల్ రెస్టారెంట్ నేను మీదికి వెళ్ళి చూస్తూనే ఉన్నా, బ్రిడ్జ్ మీదకి వెళ్ళి. ఆ క్రిస్టల్ ముంగటికి రాగానే పబ్లిక్ అందరు కార్ మీద పడిపోయేసరికి మనోడు లేచి ఏమంటారు హాయ్, ఎందుకంటే ఒక సెలబ్రిటీ దగ్గరకు వచ్చినాం అందరికీ చూడాలని ఉంటుంది, అందరికీ దగ్గరికి వెళ్ళి చూడాలని ఉంటుంది, చేయగలపాలని ఉంటుంది. సో మనోడు రూఫ్ టాప్ మీదకి వెళ్ళి లేస్తేనే వాళ్ళు జర కార్కి అనేది దారి ఇస్తారని చెప్పేసి మనోడు లేచిండు, అందరికీ హాయ్ బాయ్లు చెప్పడం షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగి జరిగింది. సినిమా థియేటర్ లోపల దాకా పోగానే లైక్ సినిమా అతను అతను వెళ్ళిపోయిండు. సో అక్కడ ఏదో ఇక ఆమె ఫేట్ అనుకుంటారా ఇక అది ఏదన్నా అనుకోరు కానీ లైక్ ఆమె చనిపోయింది. చనిపోయింది అనేదానికి మనోడు చేసిన న్యాయం చేస్తా అంటుండు, చూడాలి.
కానీ అన్న ఇప్పుడు ఇలా బెనిఫిట్ షోలు అప్పుడు ఫ్యామిలీని తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బెనిఫిట్ షో ఇట్లా అవుతుంది అని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా అన్న. సో వాళ్ళు ఏంటంటే ఒక బెనిఫిట్ షోనే చూడాలని కాకుండా హీరో కూడా వస్తాడు చూద్దామనే ఆశతో వచ్చిర్రు. ఆ పూరానికి లైక్ అల్లు అర్జున్ అంటే ఇష్టం అని చెప్పేసి వచ్చిండు. సో అనుకోకుండా ఆ సంఘటన జరిగిపోయింది. వాళ్ళ లైక్ బ్యాడ్ లక్ అనుకుంటామా ఏదనుకుంటామా అనేది
మీరు అల్లు అర్జున్ అభిమానే కదన్న, ఒక పక్కన పుష్ప టూ ఇండస్ట్రీ హిట్ అయింది నార్త్ ఇండియాలో, మరో పక్కన ఇక్కడ అల్లు అర్జున్ ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఎదుర్కొంటున్నారు. యాజ్ అ ఫ్యాన్గా మీరు ఎలా చూస్తారన్న ఈ సిచ్యువేషన్?
సిచ్యువేషన్. అండ్ మూవీని అయితే ఎంజాయ్ చేస్తాం మనం, మేము యాజ్ అ ఫ్యాన్ అయితే మూవీని అయితే ఎంజాయ్ చేసినాం ఆల్రెడీ రెండుసార్లు కూడా చూసినాం మేము. కానీ సో ఇప్పటికి ఈయనకి ఇట్లా ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి రావడం ఏంటంటే అది కొంచెం ఫ్యాన్స్కి బాధాకరమే అనిపిస్తుంది. లైక్ ఎందుకంటే ఇప్పుడు ఆయన చేయిలో కూడా లేదన్న, ఆయన వచ్చి ఏం పీక విసికి చంపలేదు, కాలు పెట్టి తొక్కలేదు ఆమెని. సో ఆయన కూడా చే అంత జరగపోయినా కానీ లైక్ మొత్తం ఆయన మీదనే లైక్ కార్నర్ చేసేస్తున్నారని. సో అంత చేసినాక కూడా ఆయన ఏమంటారు నాకు అవసరం లేదని అయితే వెళ్ళిపోతలేడు కదా. ఆయన చే చేయాల్సిన ప్రామిసెస్ చేస్తుండు, చేస్తాడు, ఫ్యూచర్లో కలుస్తాడు కూడా వాళ్ళని అంత ఓకే అయిపోయినాక.
సో కలవపోతే మీరు మళ్ళీ అప్పుడు కావాల్సంటే అప్పుడు వేసుకోరు కావాల్సంటే ఈ కేసులు గీసులు ఇవన్నీ అప్పుడు మాట్లాడుర్రి. అంతేగాని అసలు అది ఏమంటారు, అది ఏం క్లియర్ కాకముందుకే ఇట్లా ఒకదాని మీద ఒకటి బనాయిస్తే వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఇప్పుడు జైల్లో కూర్చోబెట్టి ఆమెను కలవ అంటే పోయి వీళ్ళు కలవనిస్తారు, వాళ్ళు కలవనియ్యరు కదా. అదే
కానీ అన్న ఇంకో నెరేటివ్ కూడా వినిపిస్తుంది అన్న, సినిమాలో పోలీసులు స్విమ్మింగ్ పూల్లో ఉంటాడు షెకావత్ అనే క్యారెక్టర్, అల్లు అర్జున్ పుష్ప క్యారెక్టర్ వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లో శిశు వస్తారు.
అవును
సో ఈ సీన్ అనేది పోలీసులు అవమానకరంగా ఉంది, అందుకే పోలీసులు కూడా హర్ట్ అయ్యారు, సీరియస్గా ఉన్నారని ఇంకో నెరేటివ్ కూడా నడుస్తుంది.
అవును.
ఎలా చూస్తారన్న ఈ సన్నివేశాన్ని?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఏంటంటే లైక్ ఒక క్యారెక్టరైజేషన్, క్యారెక్టర్ పరంగానే చూస్తా సినిమాని. సినిమాని సినిమా ఇప్పుడు దాని అది పుష్ప టూ వదిలేస్తే ఎన్నో సినిమాలు ఉన్నాయి పోలీస్ని అంటారు ఏమంటారు ఇన్సల్ట్ చేసి చూపించడము అట్లా. ఈ ఒక్క సినిమానే లేదు కదా, అన్ని సినిమాలకి ఏం బీకిరు మళ్ళీ వాళ్ళు. ఇప్పుడు వచ్చి పుష్ప టూ మీదనే పడాల్సిన అవసరం ఏమన్నా? సో అదే అంటున్నా, క్యారెక్టర్ని క్యారెక్టర్ లానే చూడాలి.
సో క్యారెక్టర్ని క్యారెక్టర్లానే చూడాలి.
ఇప్పుడు పుష్ప టూలో అల్లు అర్జున్ లైక్ ఒక స్మగ్లర్, బయట కూడా అదే స్మగ్లింగ్ చేస్తలేడు కదా, అంతే క్లియర్.
ఓకే, ఇంకో పక్కన మినిస్టర్లు అంటున్నారు, ఒక స్మగ్లింగ్ చేసిన వ్యక్తి క్యారెక్టర్కి ఎలా జాతీయ అవార్డు ఇస్తారు, నేషనల్ అవార్డు ఎలా ఇస్తారని చెప్పి మినిస్టర్లు అంటున్నారు. ఏంటన్న పరిస్థితి ఏంటి?
అది ఒక దొంగకి ఇయ్యలే అని చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దొంగకి ఇయ్యలే, అది ఆ దొంగ అనే క్యారెక్టర్కి యాక్టింగ్ చేసినందుకు దానికి ఆ యాక్టింగ్ సరిపోయింది కాబట్టి ఇచ్చిర్రు అది. అంతేగాని దొంగకి ఇయ్యాలని చెప్పేసి ఏ దొంగ ఇక్కడ రా అని చెప్పి వాడు ఇయ్యలేరు ఆయనకి. అది
ఓకేనా? సో ఓవరాల్గా అల్లు అర్జున్ త్వరగా బయటపడాలని కోరుకుంటున్నారు.
అంతే అన్న, ఎవరైనా కోరుకున్నది అంతే అన్న. ఆయన బయట పడితేనే కదా వాళ్ళకు కూడా న్యాయం జరిగేది ఆ ఫ్యామిలీకి.